ఎస్తేరక్కకి అమ్మ నాన్న లేరంట. వాళ్ళ బాబాయ్ సాక్కుంటాడంట. అప్పుడు ఒకరోజు రాజు వచ్చాడంట. రాజుకి రాణి కావాలంట. అప్పుడు అందరు రెడీ అయ్యి వచ్చాడంట. కానీ ఎస్తేరక్క రాలా అంట. ఎస్తేరక్కని గుంపు కింద దాచిపెట్టాడంట. అప్పుడు సైనికులు వెళ్ళి ఎస్తేరక్కని తీసుకుని వచ్చాడంట. అప్పుడు మీరు నాకు బాగాలేడు, ఎస్తేరక్కే బాగుందని చెప్పాడంట. అప్పుడు ఎస్తేరక్కకి రాణి కిరీటం పెట్టారంట. ఎస్తేరక్క రాణి అయిపోయిందంట.
చప్పట్లు కొట్టండి రా. Very good. ఎస్తేరక్క చిన్నప్పటి నుంచి ఏం చేసింది చెప్పమ్మా?
వాక్యం చదివింది, పాటలు పాడింది, ప్రార్థన చేసుకుంది.
ఆమేన్. చప్పట్లు కొట్టండి. Okay, very good. God bless you. దేవుడిని దీవించును గాక. ఆమేన్.